బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్యో దేవ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యన్న వారికి.
Exclusive mix by Sarigama Audios and
చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. చినుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే కుమర చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే.
చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. చినుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
ఇంత సందుగలో కొత్త
వాడవాడంతా ఓ పువ్వుల వనమాయి, ప్రతి ఊరు చెరువేమో ఓ పువ్వుల తోటాయి.
ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిళ్ళు ఊరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే. సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి. ఉన్నావా పున్నామా నిండు ఉన్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమా. నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పేరు స్వప్న. నేను జీజేసీ గర్ల్స్ బాన్సువాడలో ఎకనామిక్స్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మా కళాశాలలో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము, ఉత్సవాలు చేసుకుంటున్నాము. నవరాత్రులని అమ్మవారికి రూపంగా చేసుకుంటాము. ఆ అమ్మవారికి రూపకంగా బతుకమ్మని అంటే పూలతో పేర్చుకొని పూజించుకొని తొమ్మిది రోజులు ని- అంటే వాటర్లో మన అంటే కాల్వలో కానీ చెరువులో కానీ నిమజ్జనం చేసుకొని అమ్మవారికి ప్రతిరూపకంగా కొలుచుకుంటాం. అష్టమి రోజు మనకి సద్దుల బతుకమ్మతో దీన్ని ఆ, అమావాస్య కంటే ముందు రోజు స్టార్ట్ చేసి అష్టమి రోజు సద్దుల బతుకమ్మతో ఎండ్ చేస్తాము. సో అది పెద్ద బతుకమ్మ కూడా పిలుస్తూ మన రాష్ట్రంలోని చాలా ఘనంగా జరుపుకునే రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నాము. ఇక్కడ మన రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఈ పండుగ చాలా ఫేమస్ అయింది. అందరూ కూడా ప్రపంచ దేశాలు కూడా మన రాష్ట్రం వైపు చూస్తున్నారు ఈ రోజులలో.